హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రూస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కాకిడేగ, రెండోది రసంగి డేగ అని చెప్తున్నారండి. ఓ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకిడేగ అండి, రెండోది రసంగి డేగ అని చెప్తున్నారు. ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22గా చెప్తున్నారు. హైట్ వచ్చి 22గా చెప్తున్నారండి. వెయిట్ వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 14 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 5,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,000 రూపీస్గా ఈ కాకిడేగ పుంజు యొక్క ధర చెప్తున్నారు. ఇక రెండో వచ్చేసి రసంగి డేగ అండి. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక 22గా చెప్తున్నారండి. 22గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. దీని యొక్క బరువు విషయం తీసుకుంటే 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ రసంగి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,000 రూపాయలు చెప్తున్నారండి. 5,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఈ రెండు పుంజుల యొక్క ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ఎవరన్నా నచ్చిన వాళ్ళు ఒకళ్ళే కనుక నచ్చితే రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Krishna జిల్లా చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే డబ్బులకి ఆ క్వాలిటీ ఉందా లేదా డైరెక్ట్గా లైవ్లో చూసుకుంటే, అంటే ఫోటోలో వీడియోలో కన్నా లైవ్లో చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని వీలైనంత వరకు డైరెక్ట్గా వెళ్ళి చూసుకోవడానికి మాత్రమే చూసుకొని తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. ఎందుకంటే ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది ఉందండి. కాబట్టి ఒకవేళ మనం నచ్చి ఆ పుంజులు తెచ్చుకుంటే కనుక మనతో పాటు వస్తాయి కాబట్టి కొంచెం సేఫ్టీగా వస్తాయి. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.